మనస్సు తెలిసింది కథ. రచన CSGKrishnamacharyulu. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రఘు లెక్చరర్గా పనిచేస్తున్న కళాశాలలోనే సంగీత శాఖ ఆధ్వర్యంలో ఒకనాడు వర్ధమాన సంగీత కళాకారిణి హిమజ కచేరీ జరిగింది. రఘు సంగీత ప్రియుడు. చిన్నతనంలో సంగీత సాధన చేశాడు. కానీ చదువు ఒత్తిళ్ల వల్ల అదెంతో కాలం సాగలేదు. పాటలు వింటూ చదువుకోవడం, నిద్రకు ఉపక్రమించడం అతనికి అలవాటు. ప్రసిద్ధ సంగీత విద్వాంసుల కచేరీలకు హాజరవడం కూడా అతనికి ఇష్టమే. మధురమైన హిమజ గాత్రంలో త్యాగయ్య, అన్నమయ్య, పురందరదాసు కీర్తనలు ప్రాణం పోసుకొని శ్రోతలను అలరించాయి. వయస్సులో చిన్నదైనా మంచి ప్రతిభ చూపించిందని పెద్దలు ఆశీర్వదించారు. రఘు ఆమె అందానికి, రాగాలాపనకి ముగ్ధుడయ్యాడు. ఆమె ఆకర్షణలో పడిన అతనిలో వింత ఆలోచనలు చెలరేగాయి. ఇటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే జీవితం ధన్యమైపోతుంది. కానీ ఆమెను భార్యగా పొందే అర్హత తనకెక్కడిది? ఆమెకు తన వల్ల కలిగే లాభం కానీ పెరిగే అంతస్తు కానీ ఏముంటుంది? అలా అనుకుని ప్రయత్నించకుండానే ఓటమిని అంగీకరించాలా? ఎలాగైనా ఆమె దృష్టిలో పడి ఆమెకు నా పట్ల ఆసక్తి కలిగేలా చేసుకోవాలి. ఆమెది ఈ ఊరే అన్నారు. దేవుడు కరుణిస్తే ఆమె నన్ను గుర్తించి ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చు. కానీ నా మనస్సు తెలిపేదెలా? బాగా ఆలోచించిన తర్వాత రఘు ఒక నిర్ణయానికి వచ్చాడు. రఘు సంగీత లెక్చరర్ దగ్గర ఆమె చిరునామా తీసుకున్నాడు. ఒక శుభ సాయంత్రం సమయంలో ఆమె ఇంటికి వెళ్ళాడు. ఇంటి ముందు చతురస్రాకారంలో ఉన్న పూల మొక్కల మధ్య ఉన్న ఆకుపచ్చని పచ్చిక సూర్యకాంతికి తళతళ మెరుస్తోంది. ఆ పచ్చికలో ఒక పక్క టీ తాగుతూ హిమజ తల్లిదండ్రులు కనిపించారు. వారి దగ్గరకు వెళ్ళి తనను పరిచయం చేసుకున్నాడు. నిజాయితీపరునిగా కనపడాలని తను వచ్చిన విషయం ఇలా సూటిగా చెప్పాడు. మీ అమ్మాయి హిమజ పాట కచేరీ విని ఆమె అభిమానినయ్యాను. కచేరీ విని చప్పట్లు కొట్టడమే కాకుండా స్నేహితుడిగా మీ కుటుంబానికి తోడుగా ఉండాలనిపించింది. ఇది నా విజిటింగ్ కార్డు. మీకు ఏ అవసరమున్నా నాకు ఫోన్ చేయండి అన్నాడు. హిమజ తల్లిదండ్రులు సంతోషించారు. అమ్మాయి పాట కచేరీలని తిరుగుతూ ఉంటుంది. మా అబ్బాయి సేల్స్ మేనేజర్, టూర్లు తిరుగుతూ ఉంటాడు. ఎప్పుడైనా అవసరం ఉంటే వాడి స్నేహితులు వస్తారు. ఇప్పుడు నీవు వస్తానంటున్నావు, సంతోషం. అమ్మాయిని కలుస్తావా అని హిమజ తండ్రి అడిగాడు. వద్దులేండి, ఈ నెలాఖరున కళామందిరంలో పాడుతున్నారు కదా, అప్పుడు కలుస్తాను అన్నాడు రఘు నిర్వికారంగా.
హిమజ తల్లి టీ తీసుకువచ్చి రఘుకి ఇచ్చింది. తన ఉద్యోగం, కాలేజీ గురించి వాళ్ళడిగిన ప్రశ్నలకు అతడు సమాధానమిస్తూనే సంభాషణని రాజకీయాలు, క్రికెట్, యువతలో పెరుగుతున్న దురలవాట్లు వంటి అంశాలపైకి మళ్లించాడు. దాంతో స్వేచ్ఛగా ఒక గంట సేపు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత రఘు వారి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన తర్వాత హిమజ వచ్చి కూర్చుంది. రఘు అని కాలేజీ లెక్చరర్, నీ అభిమాని అట. ఏదైనా సహాయం కావాలంటే పిలిస్తే వస్తానని కార్డిచ్చి వెళ్ళాడు. వింతగా ఉంది. నాన్న, అతనికి పెళ్ళయిందా? కూపీలాగే డిటెక్టివ్లా అడిగింది హిమజ. ఇంకా కాలేదు, పీహెచ్డీ చేస్తున్నట్ట, అది త్వరలో అయిపోతుందట, ఆ తర్వాతే పెళ్ళి అని చెప్పాడు. నాన్న, అతను నేరుగా నన్ను పెళ్లి చేసుకుంటా అని అడగకుండా ఇలా చేస్తున్నాడు. తొందరలోనే ముసుగు తీస్తాడు చూడు అంది హిమజ తండ్రి మెడ చుట్టూ చేతులు వేసి ఉయ్యాలూగుతూ. అంతేనంటావా? కానీ నాకలా అనిపించలేదు. ఏదో ఒక సంగీతాభిమాని, మంచివాడు అని అనిపించింది. చూద్దాం అన్నాడు హిమజ తండ్రి. అలా జరిగినా మంచిదే, ఏదో రోజు పెళ్లి చేయాలిగా, ఇప్పటికే ఆలస్యమైంది. జీవితాంతం సంగీతం పాడుకుంటూ కూర్చుంటుందా అంది హిమజ తల్లి చిరాగ్గా. అంటే దోవన పోయేవాడొచ్చినా పెళ్లి చేసేస్తావా? తల్లి మీద ఎగిరిపడింది హిమజ. వీడని కాదు, నీకు ఎవరు నచ్చితే వాడే, త్వరగా తేల్చు అంది హిమజ తల్లి అన్వయంగా. సరే, సీరియస్గా ఆలోచిస్తా అంది హిమజ సాలోచనగా. రఘు ప్రవర్తన వల్ల హిమజకి కాస్త ఆశాభంగమైంది. గడిచిన మూడు వారాల్లో రఘు నుంచి ఫోన్ గానీ మెసేజ్ గానీ రాలేదు. రెండు రోజుల్లో కచేరీ ఉందనగా హిమజకు అందరి అభిమానుల్లాగే రఘు మీ కచేరీ కోసం ఎదురు చూస్తున్నాం అన్న మెసేజ్ పంపాడు. కచేరీ రోజు ఉదయం హిమజకి ఒక సమస్య వచ్చింది. ఆమె స్నేహితురాలు రాగిణి వస్తున్న బస్సు ఊరికి ఇరవై కిలోమీటర్ల దూరంలో చెడిపోయింది. సమయం చూస్తే ఉదయం మూడు గంటలు. వేరే బస్సు రావడానికి ఒక గంట ఆలస్యమవుతుందని చెప్పారు. సమయానికి హిమజ అన్న ఊర్లో లేడు. ఆమె తండ్రి రఘుకి ఫోన్ చేసి సహాయం అడుగుదామని అన్నాడు. హిమజ గత్యంతరం లేక అతనికి ఫోన్ చేసి చెప్పింది. రఘు, ఇప్పుడే బయలుదేరుతున్నా, ఆమె ఫోటో నాకు పంపండి అని చెప్పాడు. ఒక అరగంట తర్వాత రాగిణి హిమజకి ఫోన్ చేసింది. రఘు వచ్చాడు, నాకు తోడుగా ఉన్న దంపతులతో అతని కారులో వస్తున్నాను అని చెప్పింది. దాదాపు నాలుగున్నర గంటల వేళ రాగిణి ఇల్లు చేరింది. హిమజ స్నేహితురాల్ని కౌగిలించుకొని, ఐదింటికి వచ్చే బస్సు అన్నావు, అంత తొందరగా ఎలా వచ్చావే అంది. ఏమో, ఆగ మేఘాల మీద వచ్చి చతికిలపడ్డాడు. రఘు లేకుంటే ఆ చీకట్లో దోమలతో యుద్ధం చేస్తుండేదాన్ని అంది రాగిణి.
హిమజ తండ్రి వచ్చి, మాట నిలబెట్టుకున్నావు రఘు, thanks అని రఘు చేయి పట్టుకుని చెప్పాడు. పర్వాలేదండి, ఒకరికొకరం, నేనొస్తాను అని రఘు అక్కడి నుంచి వచ్చేశాడు. ఎవరో అతను నీ అభిమానిని చెప్పాడు. బాయ్ ఫ్రెండేమోనని అనుకున్నా, చిలిపిగా అడిగింది రాగిణి. ఏమో నాకర్థం కావడం లేదు. నువ్వు కూపి లాగకపోయావా? ఎక్కడా, నాతో వచ్చిన ఆ దంపతులతోనే కాలక్షేపం చేశాడు అంది రాగిణి. సంథింగ్ మిస్టీరియస్ అంది హిమజ సాలోచనగా. కళామందిర్లో హిమజ కచేరీ జరిగింది. అందరితో పాటు రఘు కూడా అభినందనలు తెలిపాడు. హిమజకు అతన్ని చూడగానే తెలియని ఆనందం కలిగింది. అతని ముఖంలోని ప్రసన్నత, ఆకర్షణీయమైన అతని రూపు ఆమెను ఆకర్షించాయి. అతని కనుల్లో ప్రతిఫలిస్తున్న అతని గుండెల్లోని ప్రేమను ఆమె కనిపెట్టగలిగింది. ఒక చూడచక్కని మంచి వ్యక్తి, ముఖ్యంగా సంగీత విద్వాంసుడు కాడు. ఆమెకు సంగీతం ఒక హాబీయే కానీ వృత్తి కాదు. అందువల్ల ఉద్యోగస్తుడిని చేసుకోవాలని అనుకుంది. కొంతమంది కలెక్టర్ స్థాయివాడు వస్తాడని చెప్పినా ఆమెకు హోదా, అధికారం కన్నా ప్రేమగా చూసుకునే భర్త, ప్రశాంత జీవనం చాలని వారిని వారించేది. రఘు గురించి ఆమె ఇలా ఆలోచించింది. రఘు ఎలా వ్యూహం పన్నాడో అలాగే నేను తెలివిగా వ్యవహరించాలి. రఘు గురించి, అతని కుటుంబం గురించి తెలుసుకోవాలి. సమగ్ర జీవితానికి కుటుంబం అవసరం. త్వరపడకూడదు. ప్రేమ మత్తులో జీవితాన్ని నాశనం చేసుకోకూడదు. ఆరు నెలల కాలం గడిచిపోయింది. రఘు అనేకసార్లు హిమజ ఇంటికి వచ్చి వెళ్ళాడు. ఆమె తల్లిదండ్రులకు బాగా దగ్గరయ్యాడు. ఈ మధ్య కొడుకు కన్నా రఘుకే వాళ్ళు తమ అవసరాలు చెబుతున్నారు. హిమజని ఆమె తల్లిదండ్రుల్ని ఒక పండగ రోజున ఇంటికి తీసుకువెళ్ళి తన కుటుంబాన్ని పరిచయం చేశాడు. అతని కుటుంబ సభ్యులు హిమజను ప్రేమగా చూసుకున్నారు. చిన్న వయసులో మంచి ప్రావీణ్యం చూపుతున్నందుకు ప్రశంసించారు. రఘుకి పీహెచ్డీ డిగ్రీ వచ్చింది. అతను తన సంతోషాన్ని పంచుకోవడానికి స్వీట్స్, పూలు తీసుకొని హిమజ ఇంటికి వచ్చాడు. హిమజ తల్లిదండ్రులు అతన్ని మనస్ఫూర్తిగా అభినందించి శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించారు. కొద్దిసేపు తన భవిష్యత్తు గురించి వారితో ముచ్చటించి బయలుదేరాడు రఘు. అతను గుమ్మం దాటుతూ ఉండగా హిమజ వచ్చి శుభాకాంక్షలు తెలిపింది. ఒక్క ఐదు నిమిషాలు ఉండగలరా అని చుట్టూ చూసింది. దగ్గరలో ఎవరూ లేరని నిర్ధారణ చేసుకుని రఘుని అడిగింది. మీరు నన్ను ప్రేమిస్తున్నారా అడిగింది. నిజం చెప్పాలంటే అవును, కానీ మీరెక్కడా నేనెక్కడా, అందుకే మీ పాటను మాత్రమే ప్రేమిస్తున్నాను అని తెలివిగా జవాబిచ్చాడు రఘు. నా ఉద్దేశంలో ప్రేమకు కులమతాలు, ఆస్తి అంతస్తులు అడ్డుకావు. కానీ నా విషయంలో ఒక సమస్య ఉంది. లేకుంటే మిమ్మల్ని నిరుత్సాహపరిచేదాన్ని కాదు అంది హిమజ.
పర్వాలేదులేండి అని తన నిరుత్సాహాన్ని కనపడనీయకుండా బదులిచ్చాడు రఘు. మీకు నా మీద ప్రేమ ఉండడం నిజమైతే నిస్వార్థంగా నాకు సహాయం చేయగలరా? ఆశగా అడిగింది హిమజ. తప్పకుండా చేస్తాను, మీ పాట విన్న రుణం తీర్చుకుంటాను అని తన సంసిద్ధత తెలియజేశాడు రఘు. నేను రాజు అనే వ్యక్తిని ప్రేమించాను. నా తల్లిదండ్రులు ఒప్పుకున్నారు, కానీ నా అన్నకు అది ఇష్టం లేదు. అన్నయ్యే నా పెళ్లి బాధ్యత తీసుకున్నాడు. ఎంత బతిమలాడినా ఒప్పుకోవడం లేదు. అందుకే పారిపోవాలని నిశ్చయించుకున్నాను, మెల్లగా చెప్పింది హిమజ. నేను మీకెలా సహాయం చేయగలను? నీరసంగా అడిగాడు రఘు. అతని మనసులో చెలరేగిన తుఫాను చిహ్నాలు అతని వదనంలో ద్యోతకమవుతున్నాయి. అవి చూసి హిమజ లోలోన నవ్వుకుంది. మీరు కేవలం నాకు తోడుగా ఉంటే చాలు, మొత్తం నేనే ప్లాన్ చేసి చెప్తాను అంది. ఇదెంతో సులభమైన పని అన్న భావన ఆమె మాటల్లో వ్యక్తమైంది. అలాగే, నాకు వచ్చే బుధవారం నుంచి వేసవి సెలవులు ప్రారంభమవుతాయి. అప్పుడైతే నాకు వీలుంటుంది అని తన సంసిద్ధతను తెలియజేశాడు. రెండు వారాల తర్వాత హిమజ రఘుతో కలిసి పుదుచ్చేరిలో నివాసముంటున్న తన స్నేహితురాలి ఇంటికి వెళ్ళింది. ఆమె స్నేహితురాలు తన భర్తతో కలిసి అమెరికాలో ఉంటున్న తన అక్క దగ్గరికి వెళ్తూ హిమజ కోసం ఇంటి తాళం చెవులు పక్కింట్లో ఇచ్చింది. హిమజను చూస్తూనే పక్కింటి రాజలక్ష్మి గారు తాళం చెవులు ఇస్తూ ఏం కావాలన్నా నిర్మోహమాటంగా అడగమని చెప్పారు. హిమజ ఆమెకు ధన్యవాదాలు చెప్పి లోనికి వచ్చి, ఎలా ఉంది మన ప్రయాణం, మన నివాసం అని ఉత్సాహంగా రఘును అడిగింది. ఇంతవరకు ఓకే, ముందుంది మొసళ్ల పండగ. రాజా వస్తాడా, మీ అన్నయ్య వస్తాడా? సస్పెన్స్. విలన్లా నీకా అశుభం మాటలెందుకు? రాజా రేపు సాయంత్రానికల్లా నా ముందుంటాడు అంది హిమజ సందేహాలకు ఆస్కారమే లేనట్లు. ఆ మాటలకు అప్పటికప్పుడే ఇంటికి తిరిగి వెళ్ళిపోవాలన్న కోరిక కలిగింది రఘుకి. కానీ చేసేది లేక ఆ కోరికను అణిచివేసి స్నానం చేయడానికి వెళ్ళాడు. అతను వచ్చేటప్పటికీ కాఫీ ఉప్మా తయారు చేసి ఎదురు చూస్తోన్న హిమజ, రా రా, ఇవి చల్లారిపోకముందే లాగించేద్దాం అంది. ఓకే, నాకు కూడా వంట వచ్చు, కోరితే సహాయపడగలను అన్నాడు రఘు. అయితే ఇంకేం, మనిద్దరం ఒక ఆదర్శ ప్రేమ జంటగా ఆడుతూ పాడుతూ పనిచేసుకుంటూ ఉందాం. రాజా మనల్ని చూసి ఆశ్చర్యపోవాలి అంది సంబరంగా హిమజ. రాజా ప్రస్తావన రాగానే రఘు ముఖంలో రంగులు మారాయి. భలేవారే, నాతో కలిసి ఆడిపాడ్డం రాజా పట్ల అపరాధమవుతుంది, జోక్స్ వేయకు అని తన అనిష్టత వ్యక్తం చేశాడు రఘు. రఘు మాటల్ని ఖండిస్తూ హిమజ, అదెలా, నువ్వు నన్ను ప్రేమించావు, నేను నిన్ను ఆత్మీయ స్నేహితుడిగా ప్రేమిస్తున్నాను. మనం ప్రేమికులన్నది నిజం, అది దాచిపెట్టడం అపరాధం కాదా అని అడిగింది.
నీలాంటి సంస్కారవంతురాలు ఇలా మాట్లాడవచ్చా? అసహనంగా అడిగాడు రఘు. రాజా వచ్చి ప్రేమతో నా బాధ్యత తీసుకునేదాకా నేను స్వతంత్రురాల్నే. అతను రాకముందే నా జీవితం నీకంకితం అని పాడుతూ తిరగడానికి నేనేం పాతకాలం సినిమా హీరోయిన్ కాదు అంది హిమజ. నీతో వాదించడం బుద్ధి తక్కువ పని అని లెంపలేసుకున్నాడు రఘు. నీకు సరదాగా ఉండడం రాదు, నేను మాత్రం నిన్ను నా బాయ్ ఫ్రెండ్గా భావించి ఆట పట్టిస్తా అంది నవ్వుతూ హిమజ. దీన్నే పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం అంటారు అని రఘు టిఫిన్ తినడం ప్రారంభించాడు. కూర్చొని ఉన్న రఘుని ఆనుకొని నిలబడి హిమజ అతని జుట్టును చేత్తో చెరిపేస్తూ తెలివైన అమాయకుడు అంది. ఆమె స్పర్శతో రఘు మనసొక వింత అనుభూతిని పొందింది. సాయంత్రం ఒక బైక్ అద్దెకు తీసుకుందాం. పంచవటిలో ఆంజనేయుని దర్శనం చేసుకుని ఆ తర్వాత తిన్నగా మణుకుల వినాయకుని కోవెల చేరి ఆ స్వామిని అర్చించి బీచ్లో తిరిగి వద్దాం అంది హిమజ. ఇద్దరూ బయలుదేరే సమయానికి పక్కింటి రాజ్యలక్ష్మి ఎదురు వచ్చింది. ఎక్కడికో బయలుదేరారు, వెళ్ళిరండి అంది ఆవిడ. అవునండి పిన్నిగారు, పంచవటికని బయలుదేరాం, లక్ష్మీదేవిలా ఎదురొచ్చారు అని రఘు వైపు చూసి, ఏమండి ఇలా రండి, కొత్త దంపతులం, పిన్నిగారి ఆశీర్వాదం తీసుకుందాం అని పిలిచింది. తప్పించుకునే వీలు లేక రఘు హిమజతో కలిసి ఆమె పాదాలకు నమస్కరించాడు. వారు తనకిచ్చిన గౌరవానికి పొంగిపోతూ ఆమె దీర్ఘ సుమంగళీ భవ, కలకాలం హాయిగా జీవించండి అని ఆశీర్వదించారు. ఆమె వెళ్ళిన తర్వాత రఘు హిమజతో, నువ్వు సైకోలా తయారవుతున్నావు, ఆవిడకు అబద్ధాన్ని అలవోగ్గా చెప్పావు అన్నాడు. హిమజ మందహాసం చేస్తూ రా రా లేటవుతోంది అంటూ అతని చేయి పట్టుకుని ముందుకు నడిచింది. దైవ దర్శనాలు పూర్తి చేసుకుని బీచ్ ఒడ్డున కూర్చున్నాక అతనికి దగ్గరగా జరిగి అతని చేతిని తన చేతిలోకి తీసుకుని హిమజ, ఏది నా ప్రేమికుడిగా కవిత్వం చెప్పు అంది. ఆమె స్పర్శ వల్ల కలిగే అనుభూతులకి జడిసి రఘు దూరంగా జరిగి, అలా పదే పదే ప్రేమికుడు అనకు, అయినా నేను లెక్కల మాస్టార్ని, నేను కవిత్వం చెబితే ఆల్జీబ్రాలే అన్నాడు. ఏం కాదు, కవి కాని ప్రేమికుడు ఉండడు, చెప్పాల్సిందే. నీకంత నమ్మకం ఉంటే నీ కర్మ, రేపు చెప్తా అన్నాడు. మదర్ ప్రామిస్ అంటూ మళ్ళీ అతనికి దగ్గరగా జరిగి అతని భుజం మీద తలవాల్చి, కాస్త రొమాంటిక్గా ఉండరాదు, ఎందుకలా సీరియస్గా ఉంటావు అంది. చేసేది లేక రఘు అలాగే ఉండిపోయాడు. కొద్దిసేపు సముద్ర తీరంలో గడిపిన తర్వాత ఇద్దరూ భోజనం ముగించుకొని ఇల్లు చేరారు. దుస్తులు మార్చుకొని రఘు పడుకోబోతూ ఉండగా హిమజ పరుగున వచ్చింది. చూడు ఈ మెసేజ్ అంది ఫోన్ అతని చేతికిచ్చి.
వాతావరణం అనుకూలించక అన్ని ఫ్లైట్స్ రద్దయ్యాయి. తిరిగి ఎప్పుడు నడుపుతామో తెలియజేస్తాం అని ఉంది ఆ మెసేజ్లో. అరే ఇప్పుడెలా అనబోయిన రఘు హిమజ కన్నీరు చూసి, ఇప్పుడేం కష్టమొచ్చిందని ఈ కన్నీరు, ఇంకో నాలుగు రోజుల్లో వస్తాడు, నిరీక్షిద్దాం అని సముదాయింపుగా అన్నాడు. హిమజ అతని గుండెల మీద తలవాల్చి, నువ్వు నాకు తోడుంటావు కదూ అంది. రఘు ఆమె తల నిమురుతూ, తప్పకుండా, నువ్వు వెళ్ళమని చెప్పే వరకు ఉంటాను అన్నాడు. Thanks అంటూ హిమజ అతని బుగ్గలు పుణికి ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయింది. ఆమె మాటలు అర్థం కాలేదు. కానీ ఆమె చేష్టలకు రఘు మనసు లయ తప్పింది. అంతలోనే వివేకం మేలుకొని, హిమజ నిన్ను ఆట పట్టిస్తోంది, మోసపోయి దేవదాసుగా మారకు అని హెచ్చరించింది. మొదట కాస్త విచారంగా కనిపించిన హిమజ ఆ తర్వాత అల్లరితో రెచ్చిపోయింది. పుదుచ్చేరిలోని పర్యాటక స్థలాల్ని రఘుకి చూపించింది. రఘు వద్దని మొత్తుకున్నా వినకుండా రఘుతో ఫోటోలు తీసుకుంది. నువ్వు పూర్వకాలం మనిషివి, ఆడా మగ సన్నిహితంగా ఉంటే మొగుడు పెళ్ళాలేనా అని విసుక్కుంది. ఒకనాటి ఉదయం ఫలహారం చేశాక, ఈరోజు నో ప్రోగ్రాం, నువ్వీరోజు కవిత్వం చెప్పాల్సిందే, నో వాయిదా అంది హిమజ రఘుతో. సరే సరే, ముందు బుద్ధిగా కూర్చో, నా దగ్గరికి రాకూడదు అని సోఫాలో హిమజని కూర్చోబెట్టి కొద్ది దూరంలో నిలబడి తన కవిత్వం చదివాడు రఘు. నా కంటి చూపు రథమెక్కి నీ వరుదించు, నా పలుకు ప్రేమామృతము ఆస్వాదించు, నా బిగి కవిట హాయిగా నిద్రించు, రా సుందరి నా ప్రణయేశ్వరి. హిమజ ఒక్క ఉదుట్న లేచి వహ్వా అంటూ అతని అతన్ని తన బిగి కౌగిల్లో బంధించింది. వదులు, ఇలా రాకూడదని చెప్పానా అంటూ ఆమెను విడిపించుకునే ప్రయత్నం చేశాడు రఘు. హిమజ అతని మాటలు లెక్క చేయకుండా ఒక చేత్తో అతని తలను తన వైపుకు లాగి ముఖం నిండా ముద్దులు కురిపించింది. ఒక పక్క అంగాంగ స్పర్శ, ఇంకో పక్క అతని పెదవుల చేరువలో ఆమె పెదవులు. నిగ్రహించుకోవడమిక కష్టసాధ్యమని రఘు గ్రహించాడు. బలంగా ఆమెను తోసివేసి వడివడిగా అడుగులు వేసుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు. అలా వేగంగా వెళ్తున్న అతనికి ఒక కోవెల కనిపించి లోనికి వెళ్ళాడు. అది చిదానంద స్వామి జీవ సమాధి అయిన ప్రాంతంలోని శివాలయం. శివుని దర్శించి ఎదుట ఉన్న కొలను దగ్గర సిమెంటు బెంచీపై కూర్చుని, స్వామి, నాకేమిటి పరీక్ష? నువ్వంటే కామదహనం చేయగల పరమాత్ముడు, నేనొక అర్భకుణ్ణి, ధర్మబద్ధం కాని వ్యామోహంలో తేనెలో పడిన ఈగలా కొట్టుకుపోతున్నా, కాపాడు అని వేదనతో ప్రార్థించసాగాడు రఘు. ఇంతలో ఫోన్ రింగ్ అయింది. ఆ శబ్దానికి కన్నులు తెరిచి ఎవరిది నంబర్ అనుకుంటూ హలో అన్నాడు. అవతల్నించి ఒక యువతి గొంతుక, రఘు, నేను రాగిణిని. నీ మనస్సు మాకు తెలిసింది. హిమజ కోసం నువ్వు ఇంటికి వస్తున్నావని మాకు తెలుసు. నిన్ను నీ కుటుంబాన్ని ఇష్టపడ్డాకే హిమజ నిన్ను పాండే తీసుకొచ్చింది. రాజా అన్న వ్యక్తే లేడు. హిమజ నిన్ను మనసారా ప్రేమిస్తోంది. ఇంటికి వెళ్ళి ఆమెకు ప్రపోజ్ చెయ్యి.
రాగిణి మాటలకు రఘు మదిలో కోటి వీణలు మోగాయి. ఒక పూల గుత్తిని తీసుకుని ఇంటికి పరిగెత్తాడు. ఇంటిలో అడుగుపెట్టిన అతనికి అందంగా అలంకరించుకుని ఉన్న హిమజ ఎదురు వచ్చింది. ఏం శ్రీవారు పారిపోయారు అంది వెక్కిరింపుగా. ఏం చేయను, నన్ను క్షమించు, నీ చనువుకి చెలించి పారిపోయాను అన్నాడు రఘు ప్రాధేయపూర్వకంగా. నిన్ను ఇష్టపడ్డాను కాబట్టే చనువుగా ఉన్నాను అంది హిమజ. రఘు మోకాళ్ల మీద కూర్చుని పూలగుత్తిని ఆమెకిస్తూ, నా ప్రేమ దేవత, నీతో కలిసి జీవించే వరమివ్వు అన్నాడు. హిమజ చిరునవ్వుతో ఆ గుచ్చాన్ని అందుకొని I love you అంటూ అతన్ని కౌగిలించుకుంది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.